ఈ వీడియో చివరి దాకా చూడండి. మొత్తం 12 క్లిప్స్ సెట్ చేశా. ఫుల్ స్టడీ చేస్తే ఏంటి ఇతను అంత మాట కాంట్రవర్సీలో ఉంటున్నాడు అని చెప్పి క్లియర్ గా స్టడీ చేస్తే, ఈయనకన్నా ఎక్కువ స్థాయిలో ఉంటే కనుక అసూయ, కనిపించని అసూయ, హీరోయిన్స్ కి స్త్రీలకి మర్యాద ఇవ్వకపోవడం, ఈయన్ని ఈ స్థాయిలో నిలబెట్టిన ఫ్యాన్స్ అంటే చీపురు పుల్ల తీసి పాడేసినట్టు తీసి పాడేస్తాడు. సరే అంతా బానే ఉంది, బంధుత్వాన్ని ఏమైనా విలువిస్తాడంటే గనక దీనికన్నా ఎక్కువ క్రాస్ అయిపోతాడు అని చెప్పేసి తొక్కేయాలని చెప్పేసి ఒక ఆకాంక్ష. స్టార్ట్ చేద్దామా?
చిరంజీవి గారి కూతుర్ని మన ఉదయ్ కిరణ్ పెళ్లి చేసుకోవాలని చెప్పి చిరంజీవి గారు అడిగారు అనమాట. దాంతో ఉదయ్ కిరణ్ వద్దు అన్నాడు. ఆ తర్వాత చిరంజీవి గారికి కోపం వచ్చి ఉదయ్ కిరణ్కి వచ్చేటటువంటి సినిమా ఛాన్సెస్ అన్ని కూడా ఆపేశాడు.
ఫంక్షన్స్ అయితే పిలవకపోవడం ఏమన్నా కూడా పెద్దగా మనకి ఇంపార్టెన్స్ ఇవ్వరు.
ఆయన మూడు ఉంటే పిలుస్తారు సార్, లేదంటే ఆయన పట్టించుకోరు సార్. ఎందుకు ఆ పార్షియాలిటీ అప్పుడప్పుడు?
కొన్ని రోజుల తర్వాత ఎట్లా అయిపోయిందంటే ఒక he started maintaining he is the ultimate megastar, ఇంకా అందరూ they all should be behind him అన్నట్టు. అంటే for that we're not there.
I care, I don't care.
చీ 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 చీ, కామాంధుడు. ఆడది కనబడితే చాలు బుద్ధి.
పదిసార్లు చూసినప్పుడల్లా చూసినప్పుడల్లా స్టూపిడ్ ఫెలోస్.
సిచ్యువేషన్స్ చూస్తుంటే ఎందుకో నాకు మెగా ఫ్యామిలీలో గొడవలు జరుగుతున్నాయనిపిస్తుంది.
హాట్ టాపిక్ గా మారిన మెగా కజిన్స్ కి సంబంధించి పూర్తి సమాచారం.
టాలెంట్ ఉంది కదా ఎస్ అని అనుకుంటే కుదరదు బాబు.